మనం కలలోన ఎలాగైతే ఒక ప్రపంచాన్ని చూసి అందులో జీవించి మెలకువ వచ్చాక అది స్వప్నమని, కల అని భావిస్తూ తెలుసుకుంటాము. కానీ వాస్తవంలో జీవుడు తను ఈ ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఆ కలలాగా భావించడం లేదు, తెలుసుకోవడం లేదు, పూర్తిగా లీనమైపోతున్నాడు. ఎంతలా లీనమైపోతున్నాడంటే తనను కావాలనుకున్న వాళ్ళు, తను కావాలనుకున్న వాళ్ళు, తన ఫ్యామిలీ, తన చుట్టాలు, తన పరివారము, తనకు సంబంధించిన ప్రతిదీ వస్తువు కానీ వ్యక్తులు కానీ ఏదన్నా కానీ దాన్ని శాశ్వతం అనుకుంటున్నాడు. ఎంతలా శాశ్వతం అనుకుంటున్నా అంటే తనకు నచ్చిన వాళ్ళు బాధపడకూడదని అతనికి తెలియకుండానే వాళ్ళని తృప్తిపరుస్తూ ఎన్నో తప్పులు, ధర్మం కాని పనులు చేస్తున్నాడు. వాళ్ళ సంతోషమే ఇతనికి చాలా ఆనందమైపోతున్నది. తనకు సంబంధించి కూడా ఏదైతే తృప్తిస్తుందో తృప్తి మెయిన్గా అయిపోయింది. ధర్మమా అధర్మమా అనేది తర్వాత విషయం. అతను సంతోషంగా ఉన్నాడా లేదా అనేది అతనికి మెయిన్. ఈ యొక్క తృప్తి, సంతోషము, తన వాళ్ళు, ఈ కాన్సెప్ట్ మనసుది. దీన్ని పట్టుకొని జీవిస్తున్నాడు జీవుడు. ఇది మళ్ళీ కరిగిపోతుంది కలలాగా. కానీ దానిలోని తప్పొప్పులను తెలుసుకుంటలేడు. కాబట్టి అతనికి మళ్ళీ ఇంకో కలలోకి వెళ్ళాల్సి వస్తుంది, ఇంకో జీవితంలోకి. ఎందుకంటే ధర్మబద్ధంగా లేదు, నిజాయితీగా లేదు. తన వాళ్ళు బాధపడ్డా కానీ ఆ ధర్మం వదలకుండా జీవిస్తలేడు. ధర్మాన్ని పక్కన పెడుతున్నాడు, వేరే వాళ్ళను బాధ పెడుతున్నాడు, నీతి నిజాయితీలు లేవు. ఇలాగే ప్రతి జీవుడు సంతోషంగా బతుకుతున్నాడు, కర్మలు తెచ్చుకుంటున్నాడు, విచక్షణ కోల్పోతున్నాడు. తను చేసే సమయంలో తృప్తి కోసము, తనకు నచ్చిన వాళ్ళ కోసము, తన కోసము ఆ యొక్క క్షణంలో అదే వెతుక్కుంటున్నాడు, ఆ రకమైన ఆనందం.
అది బంధాలను ఏర్పరుస్తుంది. సాధకుల వ్యవహారంలో కూడా ఇటువంటి చేయకూడదు. ఆలోచించాలి. సాధకుడు అంటే ఎవరు? ఒక వాల్మీకి లాంటి వాడు. వాల్మీకి ఎన్నో తప్పులు చేశాడు, దారి దోపిడీలు చేశాడు. తన వాళ్ళ కోసం, వాళ్ళ సుఖ సంతోషాల కోసం తపన పడ్డాడు. తల్లిదండ్రి కోసం తపన పడ్డాడు, భార్య పిల్లల కోసం తపన పడ్డాడు, తన కోసం, తన కింద ఉన్న తను నమ్ముకున్న వాళ్ళ కోసం, వ్యక్తుల కోసం, తన గొప్పతనం కోసం, తనను ప్రేమించే వాళ్ళ కోసం ఎన్నో తప్పులు చేశాడు. నారద మహర్షి వచ్చి అతనికి ఈ బంధాల నుంచి విముక్తుడు కమ్మన్నాడు. ఇవి నిజమైనవి కావని చెప్పాడు. అతను నిజమైనవి కావని నమ్మలే మొదట, ఇవే నిజం అనుకున్నాడు. కానీ ఆ యొక్క గొప్ప సత్పురుషుని వల్ల, అతని అదృష్టం వల్ల అతను దాన్ని తెలుసుకొని వాస్తవంలోకి వచ్చాడు. ఎంత గొప్ప ఋషి అయ్యాడు మనకు తెలుసు కదా. సాధనతోటి అన్నీ అవుతాయి. కాకపోతే ఆ మార్గము తెలిసి ఉండాలి. ఆ మార్గంలో ఒకటే ఉంటుంది, దీన్ని భ్రమ అని, ఇది వాస్తవం కాదని, వాస్తవమైనా కాకున్నా ధర్మబద్ధంగా ఉండాలి కదా. అది అందరికీ సమానంగా ఉండాలి. మన కోసం ఒకటి, వేరే వ్యక్తులకు ఒక రకంగా ఉండకూడదు. తన సంతృప్తి వేరే వాళ్ళ సంతృప్తితో సమానంగా ఉండాలి. మంచితనం ఉండాలి. సాధనలో పైకి వెళ్ళాలంటే అధర్మంగా, తృప్తిపరంగా జీవించడము వదిలేయాలి. అప్పుడే మనలోన మనము హృదయంతో జీవించడం నేర్చుకుంటాం. హృదయం ఎప్పుడు మనల్ని మోసం చేయదు, మనసు మాత్రమే మోసం చేస్తుంది. హృదయంతో ఆలోచించాలి ప్రతి పనిని. అది బంధాన్ని తెస్తుందా లేదా అనేది తెలుసుకోవాలి. బంధరాహిత్యమే మనకు మొదటి దారి. ఒక్కొక్క విషయానికి చాలాసార్లు ఆలోచించాలి. హృదయం స్పందించినప్పుడే అది చేయాలి. మనసు స్పందనను వదిలిపెట్టాలి, కష్టమైనా కానీ. ఆ కొద్ది కాలం కష్టం అవుతుంది, కానీ నువ్వు హృదయంతో జీవించాలి. నీవు ఉన్నతంగా ఎదగాలి. జీవుడు పరమాత్మ స్వరూపుడు కావాలంటే చిన్న విషయం కాదు, ఎన్నో ప్రలోభాలు ఉంటాయి. వాల్మీకిలాగా మనము మారాలి.